బంజారాహిల్స్లో ఏదైతే పెద్దమ్మ తల్లి ఆలయాన్ని కూల్చేశారు అనేసి ఏవైతే న్యూస్లు మనకు వస్తున్నాయో దాని గురించి అయితే ఈరోజు హిందూ సంఘాల వాళ్ళు ఒక చోటకి రావడం జరిగింది. అండ్ ఇదే బంజారాహిల్స్లోని పెద్దమ్మ టెంపుల్ ఆలయం దగ్గర బీజేపీ నేతలు అండ్ Karate Kalyani గారు ధార్మిక సెల్ నుంచి, అలానే హిందూ సంస్థల వాళ్ళు అందరూ వచ్చి పాల్గొన్నారు. అక్క చెప్పండి, అసలు నిజంగా తెలంగాణలో ఏం జరుగుతుంది? ఎందుకంటే ఒక గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇలాంటి హిందువులు ఆలయాలపైన దాడులు ఎక్కువైపోయాయి అండ్ హిందువులపైన కూడా దాడులు ఎక్కువైపోయాయనేసి వినిపిస్తుంది. మీరేమంటారు దీనిపైన?
రజాకార్ పాలన జరుగుతుందంట తెలంగాణలో. ఈ రజాకార్ పాలన కాబట్టి తెలంగాణలో ఈరోజు శ్రావణ మంగళవారం ఆడపడుచులు బోనం ఎత్తుకుంటారంటే ప్రివెంటివ్ అరెస్టులు చేసి లోపల ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేస్తున్నారు. బయట ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా అరెస్ట్ చేసి తీసుకెళ్లి లోన పెట్టేస్తున్నారు. అమ్మవారిని కూడా ఎవరికి తెలియకుండా ఒక బండిలో ఒక ఏదో అమ్మవారంటే మొత్తం మొత్తము ఈ ప్రపంచాన్ని అంతా కాపాడేది అమ్మవారని, అమ్మవారి శక్తి.
ఆటోలో సరే, అమ్మవారిని వెహికల్లో తీసుకెళ్ళిపోయినారు. దానికన్నా ముందు అమ్మవారికి బోనం పెట్టేటప్పుడు అంటే మన మనం అన్నం తింటున్నప్పుడు మన ముందు నుంచి కంచాన్ని తీసేస్తే ఎలా ఉంటుందో అలాంటి పొజిషన్లో అమ్మవారిని ఇక్కడ నుంచి ఆలయాన్ని కూల్చివేయడం జరిగింది.
ఎస్, అంటే వీళ్ళకి అమ్మవారు శక్తి ఏంటో తెలిసి వచ్చే టైం వచ్చింది అంటాను, అందుకే అలా చేశారు. ఎందుకని ఏదైనా జరగాలన్నా ఏదైనా తెలియాలన్నా ఒకటి జరగాలి ఇన్సిడెంట్. ఆ ఇన్సిడెంట్ అమ్మవారిని ఎప్పుడైతే అలా తీసుకెళ్లారు ఒక ఆటోలో దీనంగా తెలుసుకుంటేనే బాధ అనిపిస్తుందమ్మా. ఇప్పుడు అమ్మవారు శక్తి తలుచుకొని నువ్వు నమస్కారం పెట్టకుండా మనసులోనే బాధపడి ఉంటుందా? ఆవిడ తీస్తుంది కదా గవర్నమెంట్ ఆఫీసర్ వచ్చి, అమ్మో నాకేం కాకూడదని మనసులో అనుకుంటుంటుందిగా, ఆ భయం చాలు. ఖచ్చితంగా వాళ్ళకి ఖచ్చితంగా అనుభవిస్తారు ప్రతి ఒక్క. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసర్ ఏంటి, ఈ రేవంత్ రెడ్డి గారికే అర్థమవుతుంది ఖచ్చితంగా తొందరలో. హిందువుల ఓట్లతో గెలిచాడు, ఆ తర్వాత నేను అంత పెద్ద హిందువుని ఇంత పెద్ద హిందువుని అతను అలా చేశాడు. అంతకుముందు అక్కడెక్కడో అక్కడ పక్క రాష్ట్రంలో జరిగిన అతను ఏదో చేశాడు అమ్మవారి విషయంలో చేస్తే ఏమైపోయాడో చూసాము. ప్రతి ఒక్కటి మనకి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఇక్కడ ఇతను ఏమవుతాడో తొందరలో చూస్తాము, అంతే క్లియర్. అమ్మవారితో పెట్టుకుంటే అంతే, నేను ఇంకా చెప్పలేను, ఇంకా వాళ్ళ పని అయిపోయింది కాబట్టి.
ఎందుకు ప్రభుత్వం దీని గురించి మాట్లాడే వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తామనేసి ఇంతమంది పోలీసుల్ని ఇక్కడ పెట్టించి అరెస్టులు ఇవన్నీ చేపిస్తుంది ఎందుకు?
అదే మరి మేమందరం తీవ్రవాదులం మరి.
అంటే గళాన్ని ఎత్తాల్సిన అవసరం కూడా లేదా ఇక్కడ?
అంటే వాక్ స్వాతంత్రం కూడా లేదు, వాక్ స్వాతంత్రం కూడా లేదు. మాకు నోరు నొక్కేసి మా తాలూకు స్వాతంత్రం మేము ఏమైతే మాట్లాడాలనుకున్నాం, మేము ఏదైతే చెప్పాలనుకుంటామో, మా అమ్మవారి గురించి మేము ఏదైతే గళమెత్తి చెప్తే పాటలు పాడుకుంటాం, ఆటలు ఆడుకుంటాం, మా ఇష్టం అది, భక్తులం. దాన్ని కూడా మీరు ఆపేస్తున్నారంటే వాక్ స్వాతంత్రం కూడా లేదు తెలంగాణలో. రజాకారులు ఏం చేస్తారండి, కట్టుదిట్టం చేస్తారు. ఇప్పుడు అదే పని చేస్తున్నారు. ఇప్పుడు అదే పని చేసి పోలీసులు చూసారా ఎట్లా వస్తున్నారో, ఎక్కడంటే అక్కడ ఎక్కిచ్చేసి అందరినీ తీసుకెళ్లి లోపల వేసేయండి.
ఇక్కడ మనం చూసుకోవచ్చు, అంటే పోలీస్ వెహికల్ కూడా చాలా ర్యాష్గా వచ్చేస్తుంది ఇక్కడ. అన్న, ఇంత ర్యాష్గా ఎందుకు వెళ్తున్నారు మీరు? ఇంత ర్యాష్గా ఇంత ర్యాష్గా ఎందుకు వెళ్తున్నారు మీరు? ఆ జనాలు ఉన్నారు కదా ఇక్కడ, ఇంత ర్యాష్గా ఎందుకు వెళ్తున్నారు మీరు? అన్న ఒక్క నిమిషం. ఇక్కడ చూసుకున్నట్టయితే మనము ఏదైతే ఇక్కడ భక్తులు నిలబడ్డారో ఆ వాళ్ళ పైన గురించి కూడా చాలా ర్యాష్గా వెహికల్ అనేది వెళ్ళిపోతుంది.
అక్క ఏమంటారు? చూసిండ్రు మీరు, చాలా ర్యాష్ గా ఇంతమంది ఉన్నా కూడా వాళ్ళ పైనుంచి పోయేటట్టయితే వీళ్ళు డ్రైవింగ్ చేస్తున్నారు.
అంటే వాళ్ళకి ఎవరికైనా సరే బెదరకూడదాం, ఏదో విధంగా చెదరకూడదాం. ఆ ఆర్నిస్తే సగం పారిపోతారు, లేదా లాఠీలు తీసి కొడితే పారిపోతారు. దేవుడి కోసం ధర్మం కోసం మాట్లాడకూడదు. రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తే అది చేయాలి. రేవంత్ రెడ్డి గారు ఎవరి మాట వింటాడు? ఓవైసీ మాట వింటాడు. ఓవైసీ ఏం చెప్తే అదే చేస్తాడు ఈయన. కాబట్టి వాళ్ళు వీళ్ళు, ఈయన హోంమంత్రి కదండి, ఎవరి దగ్గర ఉంది అధికారం? ఎవరి దగ్గర ఉంది అధికారం? పోలీస్ ప్రొటెక్షన్ అంతా ఎవరికి ఇస్తున్నారు? హోంమంత్రి గారు చెప్తే. హోంమంత్రి గారు అంటే ఎవరు? మన ముఖ్యమంత్రి. మన ముఖ్యమంత్రి గారు ఇంకా గెలవాలనుకోవట్లేదు, ఖచ్చితంగా ఆయన ఈ పదం ఉంచు ఉంచుకోవాలనుకోవట్లేదు. అమ్మవారి అనుగ్రహానికి గురి కావాలి, ఆగ్రహానికి గురి కాకూడదు. ఖచ్చితంగా ఈ పోలీస్ జులుం అయితే ఆగాలని అనుకుంటున్నాను నేను.
రైట్.